పెద్దపల్లి మండలంలోని పెద్దబొంకూరు గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మిట్టపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ అఖండ భారతావనికి చక్రవర్తి అని రాజులందరూ కలిసి ఛత్రపతి బిరుదును అందిస్తూ శివాజీకి పట్టాభిషేకం చేయడం, తన తల్లి మొదటి గురువుగా రామాయణ మహాభారత ఇతిహాసాలతో పాటు యుద్ధ కళల్లో నైపుణ్యం నేర్పించి మహిళలకి, హిందూ యువకులకి, దేవాలయాలకి రక్షణగా ఉండాలని కోరింది. ఇలా తల్లి మాటలకి ప్రభావితమై 17 ఏళ్లకే కత్తిపట్టి యుద్ధాన్ని చేసిన ధీరుడు శివాజీ. పరాయి దేశం నుంచి వచ్చిన మొఘలులు, ఔరంగజేబ్ లాంటి వారు భారతదేశాన్ని ముస్లిం దేశంగా మార్చాలని గుళ్ళు గోపురాలు కూల్చివేస్తూ కనిపించిన ప్రతి మహిళల్ని చెరబడుతూ హిందువుల్ని బెదిరిస్తూ ముస్లిం మతంలోకి మారుస్తున్న రోజుల్లో నేనున్నానంటూ భవానీమాత అనుగ్రహంతో కత్తిపట్టి మొత్తంగా 127 యుద్ధాలు చేసి పరాయి దేశస్తుల్ని తరిమి కొట్టి హిందూ స్వరాజ్యాన్ని పునర్నిర్మించారని వివరించారు. ఈ కార్యక్రమంలో మిట్టపల్లి శ్రీనివాస్, మడుపు కృష్ణమాచారి, కారుపాకల నాగరాజు, కల్వల తిరుపతి గౌడ్, మిట్టపల్లి నరేష్, అబ్బోజు పవన్, గజ్జల శ్రీకాంత్, సతీష్, సామల వెంకటేష్, గైని దీవిన్, కలవేన అక్షయ్, నరహరి సతీష్, బొల్లి సాయి కుమార్, కల్వల శ్రావణ్, మొండి కలవేని రవి, దీపక్, నవీన్, నరేష్, మహేష్, రవి, అజయ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
భవానీ మాత దీక్ష ద్వారా ఒక ఖడ్గాన్ని సాధించి దాని ద్వారా 127 యుద్ధాలు చేసి ఈరోజు భారతావనిని హిందూ రాజ్యంగా స్థాపించినటువంటి గొప్ప ధీరుడు, సూర్యుడు మన ఛత్రపతి శివాజీ గారు. మరి ఛత్రపతి శివాజీ గారి తల్లి అయినటువంటి జీజీబాయి గారికి మొదటి సంతానం పుట్టిన తర్వాత రెండో సంతానం కోసమని నాలుగైదు కానుకలు పోవడం వల్ల పార్వతీమాతను ధ్యానించడం వల్ల పుట్టినటువంటి బిడ్డ శివాజీ అని ఆ పార్వతీమాత పేరు పెట్టుకున్నది. తను ఇక్కడ ఉన్నటువంటి మొఘళ్ళు, మళ్ళా ఈ ఔరంగజేబు లాంటి వాళ్ళు ఎంతోమంది హిందూ యువతులను, మరి భారతదేశంలో ఉన్నటువంటి యువకులను, ముస్లిం హిందువులను అందరినీ అరాచకాలు చేస్తుంటే 17 సంవత్సరాలకే తన తల్లి మొదటి గురువుగా భావించి తల్లి చెప్పినటువంటి ప్రతి అంశాన్ని పురాణాలు, రామాయణ, మహాభారత ఇతిహాసాలు నేర్పుతో పాటు అతని యుద్ధ కళల్లో నైపుణ్యాన్ని ఎంతో ఓర్పుతో నేర్పించినటువంటి ఘనత జీజీబాయిది. ఆ తర్వాత 17 సంవత్సరాలకే యుద్ధాన్ని కత్తిపట్టి ఎంతో మందిని తన రాజ్యాలు అంటే ఒక్కొక్క గ్రామానికి ఇమాముగా ఉన్నటువంటి వ్యక్తులు, గ్రామాలలో ఉన్నటువంటి వ్యక్తులను అందరినీ అరాచకాలు, స్త్రీలను చెరపట్టడం జరుగుతున్న సందర్భంలో ఇతను 17 సంవత్సరాలకే కత్తిపట్టి యుద్ధాలు చేసి విజయం సాధించిన సంఘటనలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఓ రోజు అఫ్జల్ ఖాన్ అటువంటి ఒక కరడు కట్టిన ముస్లిము మరి ఈయనను చంపాలని చెప్పేసి ఆహ్వానం పిలిచి ఇంటికి పిలిచిన తర్వాత వెన్నుపోటుతో ఆలింగనం చేసుకుంటూ వెన్నుపోటుగా పొడుస్తున్న సందర్భంలో కత్తి గోర్లలాగా భావించి ఎంతో చాకచక్యంగా అతన్ని చంపినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అఫ్జల్ ఖాన్ లాంటి వాళ్ళు ఎంతో మందినో మన ఛత్రపతి శివాజీ గారు చంపి మన ఔరంగజేబు లాంటి మొఘల్ చక్రవర్తి లాంటి వాళ్ళు ఎంతో మందిని చంపడం వల్లనే మనం ఈరోజు ఎంతో సుభిక్షంగా మన హైందవ సాంప్రదాయాల సంస్కృతిని పాటిస్తూ ఆనందంగా జీవనం సాగిస్తున్నాం. ఎప్పుడో 1630 సంవత్సరంలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ గారు ఎటువంటి రాజు కాకపోయినా తన తోటివారు ఎంతోమంది హిందువులు, మహిళలు, స్త్రీలు, ఇలా ముస్లిము పరాయి దేశంకి వెళ్ళి వచ్చినటువంటి వారి చేత అణగారి పడి ఎంతో బాధపడుతున్నారని చెప్పి ధీరత్వంతో, మొండి ధైర్యంతో ముందుకు సాగి 127 యుద్ధాలు చేసి అతను అందరినీ తరిమి కొట్టిన సందర్భంలో మనం ఈరోజు సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. తను ఒక గోవులను పూజిస్తూ ఎంతో దైవభక్తి పారాయణగా ఉండేవాడు. అలాగే స్త్రీలను ఇప్పుడు ఔరంగజేబు బిడ్డ అయినటువంటి అమ్మాయిని తీసుకొస్తే ఈ చెరబట్టి తన ఔరంగజేబుని చంపిన తర్వాత వాళ్ళ బిడ్డను తీసుకొచ్చి ఇంటికాడ ఈ అమ్మాయిని ఉంచుకోరా అని చెప్పేసి అన్నప్పుడు నువ్వు ఆ అమ్మాయిని పూజించి దైవంలా చేసి పట్టు వస్త్రాలు పెట్టి ఆ పూలు పండ్లు ఇచ్చి, అమ్మ నీ అంత అందం నా తల్లికుంటే నీ అంత అందంగా పుట్టేవాడిని, నిన్ను తల్లి నా తల్లిలాగా భావిస్తున్నా అని చెప్పేసి పాదాభివందనం చేసి పల్లకిలో తన ఇంటికి పంపించిన సంఘటన. అంటే స్త్రీలను గౌరవించే విధానము మన ఛత్రపతి శివాజీ దగ్గర మనం నేర్చుకున్నాం. ఇటువంటి సంఘటనలు హైందవ జాతి గొప్పదాన్ని, మంచి నాయకుడు, ప్రజలకు మంచి సుపరిపాలన అందించినటువంటి గొప్ప ధీరుడు, ఎన్నో గుడులను నిర్మించి దైవభక్తిని నిర్మించినటువంటి మహా యోధుడు ఛత్రపతి శివాజీ. అప్పుడు ఆ సకల రాజ్యాలలో ముస్లిం రాజ్యాలను, ముస్లింల రాజులనంతా ఖండించి వేయడం వల్ల ఉన్న రాజులందరూ ఏకీకృతమై స్వామి ఇతన్ని నువ్వే అఖండ భారతావనికి చక్రవర్తి అని చెప్పేసి ఛత్రపతి అని బిరుదాంకితం చేసినటువంటి మహా ఛత్రపతి శివాజీ గారు. ఇటువంటి యోధునికి ఈరోజు జయంతి చేసుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా పునరావృతమయ్యి స్వామివారు మళ్ళీ మన ఇటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులను తరిమికొట్టి తను నిస్వార్థమైన సేవ చేసే భాగ్యం మాకు కలిగించి ఇటువంటి స్వామి వివేకానంద జయంతి మళ్ళీ పుట్టాలని చెప్పి మరోసారి కోరుకుంటూ ఈ జయంతి కార్యక్రమం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ మీ అందరూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
జై శివాజీ.
జై శివాజీ. జై భవానీ. జై భవానీ. జై శివాజీ. జై శివాజీ.